సాయంత్రం ఏడున్న ఏడు బాబు ఏడు ఇరవై ఆరు టైంలో నేను ఇక్కడికి వచ్చి ఫ్రీ తాగుతాను ఈ తాగుతుంటే సీఏ గారు వచ్చాడు వచ్చి ఏం చేశాడంటే అంటే పరిగెత్తుకుంటా అట్టే వాళ్ళు గదువుకుంటా వచ్చి నా దగ్గరకు వచ్చేసాడు రాగానే సార్ పట్టబోతే నేను సార్ నేను చెప్పడు రామ్ నండి అమ్మ అన్నగానే అమ్మాడు అరే మా కొడక మీరు ఏమంటారు మా కొడుకుని ట్రోల్ చేసేట మీరు అది అదేమంటారు నాకు సంబంధం లేదు సార్ అన్న మీ కొడుకు ఏంది మీదేంది సార్ అంటే ఆ కొడుకుని అక్కడ దీవాలి పట్టుకుంటే మీరందరం అంత అవసరం నా కొడకల తెలియజేశం వాళ్ళు అది ఇదని చెప్పాడు అన్న తర్వాత సార్ నాకు ఏ సంబంధం లేదు అది అన్న తర్వాత నా పొడక పడకాలనుకుంటే రెండు తీసి కాచిపా తింటా నా కొడక ఇది రెండు డైలాగ్ రెండు మూడు డైలాగ్ పడ సార్ ఇది మేమే మిమ్మల్ని అనలేదు సార్ మీరు ఎందుకు టూ మచ్ మాట్లాడుతున్నారన్న నాకు కొడక పడక అన్నాడు ఎస్ఐ గారికి ఫోన్ చేశాడు డిపార్ట్మెంట్ ఫోన్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మేనం చేసుకుంటాను జీబు ఎక్కించు ఎక్కించుకుని స్టేషన్ లో అమ్మ నా అసలు మనం నా భార్య గురించి నా తల్లి గురించి ఎంత దారుణంగా అంటే అక్కడ కానిస్టేబుల్ కూడా ఉండారు నిజంగా అంతరాత్మంగా గుండె మేము చేయించుకుని చెప్పిన టీ దాటానికి మీరు రాకూడదా తెలుగుదేశం నాయకులు తిరగకూడదా నీకు అంత ఇంట్రెస్ట్ గా ఉంటే చేసుకోండి అంతేగాని ఈ రకంగా అసలు మేము అసలు ఆడ టీ దాటితో మెలకుం కూర్చున్న వాళ్ళ దగ్గరకు వచ్చి ఎంత దారుణంగా అంటే అసలు మేము ఒక్క మాట ప్రతిదీ రికార్డు ఉంటది సీసీ ఫుటేజ్ అన్ని ఉండే ఇక్కడ టూ మెచ్ చాలా దారుణంగా మాట్లాడాడు ఇక్కడ కొట్టాడు స్టేషన్ లో పోయిన తర్వాత కూడా మేనం చేశాడు స్టేషన్ లో కూడా కొట్టాడు నన్ను మేనాల వాడికి సజ్జలు జరిగింది రెండు సజ్జన జరిగింది వాడి వాడిని కూడా బండి మీద తీసుకొచ్చాం చేసుకొచ్చి వాడిని మళ్ళీ బండి మీద చేసుకోవాలి ప్రొడక్ట్ బాగా వాడికి కాలు బాగాలేదు అన్న మాటకి